Andhra Ooty News స్వాగతం.
ఇది ఆర్మీ జాగా నాకు సంబంధిస్తుంది, వాళ్ళకి సంబంధించి అంటే ఆర్మీ జాగా అంటే ఇప్పుడు రోడ్ వచ్చింది కాబట్టి ఆర్మీ జాగా కింద వచ్చింది. అదే పట్టా భూమి అయితే అలాగే చేస్తాడా మేడం?
అది అది ఆర్అండ్బి జాగా అయితే ఆర్అండ్బి వాడు వేసుకుంటాడు.
ఎంతమందికి అలా చేస్తున్నాడు? అదే కదా, రోడ్డుకు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు మేడం అతను.
గవర్నమెంట్ దానికో గవర్నమెంట్.
అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలోని చింతలవీధిలో భూ ఆక్రమణల వివాదం మరోమారు తెరపైకొచ్చింది. పాడేరు జిల్లా కేంద్రంగా ఏర్పడ్డాక భూముల ధరలకు రెక్కలొచ్చాయి. తాత ముత్తాతల నుండి సాగు చేసుకుంటున్న పంట పొలాల్లో నెలల వ్యవధిలో షాపింగ్ కాంప్లెక్స్లు వెలుస్తున్నాయి. పంట భూముల్లో జరిపిన నిర్మాణాలకు వ్యవసాయేతర భూమిగా అనుమతులు పొందారా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే తాత ముత్తాతల నుండి చింతలవీధి పంచాయతీలో ఉంటున్న వారి విలువైన భూములు ఆక్రమణలకు గురి కావడంతో శనివారం సర్పంచ్ సీతమ్మ ఆధ్వర్యంలో స్థానికులు ఆందోళనకు దిగారు. అదే సమయంలో పలుమార్లు అధికారుల దృష్టికి విషయాన్ని తీసుకుని వెళ్లినా తమకు న్యాయం జరగడం లేదని మాజీ ఎమ్మెల్యే పాడేరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వర్కి బాధితులు ఫిర్యాదు చేయడంతో చింతలవీధి చేరుకుని బాధితులకు అండగా ఉంటానని గిడ్డి ఈశ్వరి ధైర్యం చెప్పారు. కాగా కొన్ని నెలల క్రితం అదే ప్రాంతంలో నిర్మాణాలు జరుపుకున్న వాటికి అధికారులు నోటీసులు జారీ చేశారు. తాజాగా భూ వివాదం మరోమారు తెరపైకి రావడంతో అధికారులు ఏ విధంగా స్పందిస్తారో మరి వేచి చూద్దాం.
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలంలో చింతలేది పంచాయతీలో ఈరోజు ఏదైతే భూమి విలువ పెరిగిందో ఆ భూమి విలువ పెరిగిన తర్వాత నుంచి ఇక్కడున్నటువంటి పేద ఆదివాసీలకి కడుపు కొట్టేటటువంటి పరిస్థితిని ఈరోజు బడాబాబులు చేస్తున్నటువంటి తీరుని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యంగా ఇదిగో ఇదే ప్రధాన స్థలం, వెనకన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పట్టుకులి భాగ్యలక్ష్మి గారు వారు స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకుంటున్నారు. వాళ్ళు ఇల్లు కట్టుకుంటే కట్టుకొని, కానీ ఒక పేద గిరిజనుడైనటువంటి
నాన్న ధను పాంగి ధను
పాంగి ధనుర్జయ్ ఆయన భూమి పాపం తాతల కాలం నుంచి కూడా ఇక్కడ పంట పండించుకొని ఆయన ఆ వచ్చినటువంటి గింజల్ని వాళ్ళు ఆహారంగా జీవన విధానాన్ని చేస్తుంటే అక్రమంగా మేము అక్కడ స్థలం కొనుక్కున్నాము, దారి కావాలని చెప్పి రాతులు రాతులకే మట్టి పోసి ఇక్కడ దారి రోడ్డు వేసేయడమే కాదు, చూసాం కదా ఇదంతా మెటీరియల్ లోళ్ళు లోళ్ళు తెచ్చి పెట్టితే పాపం ఆ పేద గిరిజనులు ఎందుకమ్మా ఇలా చేస్తున్నారని అంటే ఈరోజు మీ మీద కేసులు పెడతాం, ఇది గవర్నమెంట్ ల్యాండ్, మాకు నచ్చినట్టుగా చేసుకుంటాం, మా కలెక్టర్ గారు ఆర్డర్లు ఇచ్చేసారని చెప్పి ఎవరైతే బాధితులు ఉన్నారు, ఏం పేరమ్మా, కొండమ్మ, ధనుంజయ్, వీళ్ళని బెదిరిస్తున్నటువంటి తీరుని పూర్తిగా ఖండిస్తున్నాం.
కొండమ్మ.
దయచేసి చెప్తున్నాను, ఎవరికైనాను మీరు ఎక్కడ భూమి కొనుక్కున్నారో అక్కడ కట్టుకోండి, కానీ అక్రమంగా పేద గిరిజనుల ఆదివాసీల భూమిని మాత్రం మీరు ఆక్రమించి మీకు దారి కావాలనో లేదంటే ఆ భూమిని మీరు స్వాధీనం చేసుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి గట్టిగా నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు పేద గిరిజనుడికి ఎక్కడైనా రోడ్డు పక్కన పొలం సాగు చేసుకునేటటువంటి పరిస్థితిని గ్రామ కట్టము లేదంటే ఆర్అండ్బి రోడ్డు ఏదో వస్తుంది, కానీ ఈరోజు మీరు దాన్ని అక్రమంగా ఆక్రమించుకొని అలాంటి పేద గిరిజనుల్ని మీరు ఇబ్బంది పెడుతున్న తీరుని ఇది ఖచ్చితంగా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. వీళ్ళకి న్యాయం దొరికేదాకా కూడా మొత్తం మా చింతలీది పంచాయతీ, ఇది నా సొంత పంచాయతీ, మా చింతలీది పంచాయతీ మా ప్రజలందరం కూడా పోరాటం చేసి అన్యాయం అయిపోయినటువంటి మా తోటి గిరిజనులకు మేము అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇది ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పి ఎవరైతే ఆక్యుపై చేశారో ఆ ఆక్రమణదారులు అందరికీ కూడా గట్టిగా హెచ్చరిస్తున్నాం.